ఏపీలో సీఎం చంద్రబాబు తనయుడు IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ పార్టీ నేత రాజేష్ మహాసేన మొదలుపెట్టిన డిమాండ్ను ఆ తర్వాత ఇతర నేతలు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి, బుద్దా వెంకన్న, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎస్వీఎస్ఎన్ వర్మ అందుకున్నారు. అయితే నిన్న ఉన్నట్లుండి tdp అధిష్టానం దీనిపై స్పందించి ప్రచారానికి వెంటనే బ్రేక్ వేసింది. అయితే ఈ విషయం తెలియని మంత్రి టీజీ భరత్ దావోస్లోనూ లోకేష్ సీఎం అంటూ వ్యాఖ్యలు చేసి సీఎం చంద్రబాబుతో తిట్లు తిన్నారు. అయితే tdp ఈ విషయంలో ఎందుకు వెనక్కి తగ్గింది? రాష్ట్రంలో కూటమిగా ఏర్పడి పోటీ చేసిన tdp, జనసేన, బీజేపీ గతంలో ఒప్పందం చేసుకున్నాయి. అధికారంలోకి వస్తే చంద్రబాబు సీఎం కావాలని, పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని, మిగతా నేతలకు ఇతర పదవులు పంపకాలు చేసుకోవాలని వారు నిర్ణయించారు. అయితే దానికి భిన్నంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రచారాన్ని tdp తెరపైకి తెచ్చింది. అదే లోకేష్ వర్గంగా భావిస్తున్న వారితో ఈ ప్రచారం మొదలుపెట్టింది. తొలుత నామినేటెడ్ పదవుల కోసం నేతలు ఇలా వ్యాఖ్యలు చేస్తున్నారని భావించినా చివరికి దీని వెనక వ్యూహం ఉందని అందరికీ అర్థమైంది. వాస్తవానికి tdp లో ఆనవాయితీ లేదా సంప్రదాయం ఉంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు తమకు అనుకూలమైన మీడియా లేదా నేతల ద్వారా జనంలోకి లీకులివ్వడం, దానిపై సానుకూలత వస్తే సదరు నిర్ణయంపై ముందుకు వెళ్లడం, రాకపోతే ఏదో కారణంతో వెనక్కి తగ్గడం ఎప్పటినుంచో జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా లోకేష్ను డిప్యూటీ సీఎం చేసే విషయంలోనూ అదే జరిగిందన్న చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రచారంపై వ్యతిరేకత వచ్చింది ఎక్కడన్న ప్రశ్న ఎదురైంది. గత కొన్ని రోజులుగా tdp నేతలు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ ప్రచారం మొదలుపెట్టినా సైలెంట్ గా ఉన్న పవన్ నిన్న మాత్రం తిరుపతి నేత కిరణ్ రాయల్ తో కౌంటర్ ఇప్పించారు. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని tdp నాయకులు ఎలా కోరుకుంటున్నారో అలాగే జనసేన నాయకులు కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నారని తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు ఘాటు కౌంటర్లా మారాయి. ఈ వ్యాఖ్యల ప్రభావంతోనే tdp వెంటనే అప్రమత్తమై లోకేష్ డిప్యూటీ సీఎం ప్రచారం ఆపాలంటూ నేతలకు ఆదేశాలు ఇచ్చినట్లు లేఖలు విడుదల చేసినట్లు తెలుస్తోంది. అయితే మిగతా నేతలు సైలెంట్ అయినా విషయం తెలియని మంత్రి టీజీ భరత్ ఏకంగా దావోస్లోనే సీఎం చంద్రబాబు ముందే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లోకేష్ కాబోయే సీఎం అన్నారు. భరత్ వ్యాఖ్యల్ని పక్కన పెడితే tdp లా వెనక్కి తగ్గడం వెనుక పవన్ ప్లాన్ సక్సెస్ అయిందన్న ప్రచారం జరుగుతోంది.